హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు Oreo బిస్కెట్తో కేక్ ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఈ కేక్ చేయడం చాలా ఈజీ. Oreo cake తయారు చేసుకోవడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చి Oreo బిస్కెట్ ప్యాకెట్ చిన్నవి అయితే ఒక నాలుగు లేదా ఐదు తీసుకోండి. ఇంకా షుగర్ సిరప్, పాలు, బ్రెడ్, అలాగే డిజైన్ కోసం Oreo బిస్కెట్ ప్యాకెట్లో ఉన్న క్రీమ్ను మనం యూజ్ చేసుకోవచ్చు. మొదటగా మిక్సర్ జార్లో Oreo బిస్కెట్ను ఇలా మిక్సర్లో చిన్నవిగా చేసి తీసుకోవాలి. తర్వాత ఒక చిన్న గ్లాస్ పాలను తీసుకోవాలి. ఈ రెండింటిని మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ఫైన్ పేస్ట్ చేసుకోవాలి. తర్వాత బ్రెడ్ పీసెస్ స్లైడ్స్ను ఇలా కట్ చేసుకోవాలి. మేము మొత్తం ఇలా పదహారు బ్రెడ్ పీసెస్ను తీసుకున్నాము. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక కేక్ అట్ట కానీ లేదా ఒక పెద్ద ప్లేట్ను రివర్స్ చేసుకొని దానిపై మొదటగా కొంచెం Oreo పేస్ట్ను అప్లై చేయాలి. తర్వాత వీడియోలో చూపించిన విధంగా ఇలా బ్రెడ్ ముక్కలను నీట్గా దానిపై పెట్టుకొని ఆ తర్వాత షుగర్ సిరప్ని వేయాలి. మీరు కొంచెం స్వీట్ ఎక్కువగా కావాలనుకుంటే ఎక్కువగా వేసుకోండి. ఇలాగే మిగిలినవన్నీ సేమ్ ప్రాసెస్ ఇలాగే చేసుకోవాలి. ఇక్కడ మేము ఫోర్ లేయర్స్గా తీసుకున్నాము. అలాగే బ్రెడ్ సైడ్స్లో కూడా Oreo పేస్ట్ను మొత్తం ఇలా నీట్గా అప్లై చేయాలి. చూస్తున్నారా ఫ్రెండ్స్, ఇలా మొత్తం బ్రెడ్కి అప్లై చేసుకున్న తర్వాత దానిపై మొదటగా మనం సైడ్లో పెట్టుకున్న Oreo బిస్కెట్ cream లేయర్తో ఇలా ఫ్లవర్ లాగా చేసుకోండి. ఇలా ఫ్లవర్ చేసుకున్న తర్వాత కేక్పై డైరీ మిల్క్ చాక్లెట్ పౌడర్ని ఇలా సైడ్లో నీట్గా వేసుకోవాలి. ఇలా మనం ఎలాగైనా డెకరేషన్ చేసుకోవచ్చు. చూస్తున్నారా ఫ్రెండ్స్, కేక్ ఎంత బాగా రెడీ అయ్యిందో. ఇలా చాలా సింపుల్గా ఎలాంటి ఓవెన్ లేకుండా మనం ఇంట్లోనే కేకు రెడీ చేసుకోవచ్చు. మా వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం లైక్ చేయండి, కామెంట్ చేయండి.
Thanks for watching friends. Me support ఎప్పుడు మాకు ఇలాగే ఉండాలి.